నా భర్త ఎప్పుడు నాకు బంగారం కొంటే అప్పుడే వేసుకుంటానని నా భార్య శపథం చేసింది కదా, అందుకే నా భార్య శపథం కోసం నేను ఈరోజే బంగారం కొనిసి తీసుకొచ్చాను అని అంటూ ఉంటుంది. చేసింది మంగమ్మ శపథం, అయితే ఇప్పుడు ఏమంటావు అని ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. అదే నా భార్య చేసిన శపథాన్ని నిలబెట్టుకోవడానికి నేను తన కోసం బంగారం తీసుకొచ్చాను అని అయితే చూపిస్తూ ఉంటాడు బాలు. అలా చూపించగానే ఏంటి బంగారం తీసుకొచ్చావని అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇక మీనా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. నా మాట కోసం మీరు ఎంత కష్టపడ్డారండి అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక పుస్తులు తీసి ఇస్తూ ఉంటాడు బాలు. అలా ఇవ్వగానే తీసుకొచ్చావు, తులం బంగారం కూడా లేని బంగారం తీసుకొచ్చావు అని అయితే అంటూ ఉంటుంది. ఇక మీనా అయితే పుస్తులు చూసి బాలు కాసి చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. మినిమం తులం కూడా లేని బంగారం తీసుకొచ్చి ఏదో బంగారమే చేపించినట్లుగా మాట్లాడుతున్నావే, తీసుకొచ్చింది పుస్తలే కదా అని ప్రభావతి చాలా తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటుంది. అలా తక్కువ చేసి మాట్లాడిన ప్రభావతికి అయితే మీనా, నా భర్త అసలు బంగారమే కొనరని చెప్పావు, ఈరోజే నేను బంగారం కొంటారని అన్నాను, కొన్ని తీసుకొచ్చారు కదా, అది నా భర్త అంటే అని మీనా అయితే చాలా గొప్పగా చెప్తూ ఉంటుంది ప్రభావతి దగ్గర. అలా ప్రభావతి చెప్పగానే ప్రభావతి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇంకా మీనా ఆడిన మాటలకైతే తలదించుకుంటూ ఉంటుంది. నా పరువు నిలబెట్టావు, thank you ముళ్ళకంప అని చెప్పేసి మీనా అయితే చెప్తూ ఉంటుంది బాలుతో. పర్లేదు పూలకంప అని అయితే బాలు సిగ్గుపడుతూ ఉంటాడు. అది చూసి ప్రభావతి ఎంచి ఏడి సిగ్గు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక మీనా అయితే చాలా హ్యాపీగా నవ్వుతూ ఉంటుంది బాలు చేసిన పనికి.